హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అసలు ఎందుకు వీడియోస్ చేయట్లేదు ఏంటి అని కామెంట్స్ అయితే చేస్తున్నారు. వీడియో చేయటం అసలు కుదరట్లేదు. అంటే బాబుతో చేసుకోలేకపోతున్నా ఒకటి, అండ్ ఇక్కడ మేము ఉంటున్న ఏరియాలో అస్సలు అంటే అస్సలు మాట్లాడటానికి కూడా సిగ్నల్స్ ఉండట్లేదు, వీడియో అప్లోడ్ కూడా అవ్వట్లేదు. సో ఇంకా నేను అంత ఇంట్రెస్ట్ కూడా పెట్టలేకపోతున్నా. ఈ మధ్య బాబుకి కొంచెం హెల్త్ బాగాలేకపోయింది. నార్మల్గానే ఒక్కలో ఇంటి పని చేసుకుంటూ బాబుని చిన్న పిల్లల్ని చూసుకుంటూ పని చేసుకోవడం చాలా కష్టం. దట్టు అందులో వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే ఇంకా చేసుకోవడం చాలా కష్టం అయిపోయి ఒక 1 వీక్ అయితే చాలా ఇబ్బంది. మోషన్స్ అంటే పళ్ళు వస్తున్నాయి. సో టీత్ వచ్చినప్పుడు అలా మోషన్స్ అవి అవుతాయి అని చెప్పి కొద్దిమంది అంటున్నారు, ఎందుకు తెలియదు కానీ మోషన్స్, జలుబు, దగ్గు, ఫీవర్, ఇంకెలా చాలా వీక్ అయిపోయాడు. సో అందుకని ఇంకా వ్లాగ్స్ చేసి నేనే వీడియో తీసి నేనే ఎడిట్ చేసి పోస్ట్ చేసి ఇదంతా కొంచెం కష్టంగా ఉండేదన్నమాట. అందుకనే కొంచెం గ్యాప్ వచ్చేసింది. సో ఇది ఈ వ్లాగ్ వచ్చేసి Saturday, last Saturday vlog, 2 days vlog, Friday Saturday అనుకోండి. మార్నింగ్ వచ్చేసి లేచి నేనైతే ఇంకా టిఫిన్స్ చేస్తున్నాను. అండ్ పొద్దు పొద్దున్నే మా ఆయన వచ్చేసి ఈరోజు పనసకాయ కూర ఎప్పుడు నేను వండలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. పనసకాయ తీసుకొచ్చారనమాట. ఇక్కడ బెంగాల్లో విపరీతంగా పనసకాయ కూర తింటారు. ఎక్కడ చూసినా మేము ఉంటున్న ఏరియాలో అయితే పనసకాయ చెట్లే చెట్లు. సో ఇంకా మా వారు ఆఫీస్ దగ్గరలో పనసకాయ చెట్టు ఉంది అని చెప్పి ఒక కాయ అయితే తీసుకొచ్చారు. అందరూ వండుతున్నారు, నీకు వండటం వచ్చా అని. సో బాబు చూసారా ఎంత వీక్ అయిపోయాడో, చాలా నీరసంగా ఉన్నాడు పాపం.
ఏంటి ఏంటి నాన్న?
సో మొత్తానికి ఒకవైపు ఆయనేమో నేను కట్ చేయడం చాలా కష్టం, బాబుతో ఇంకా కష్టం కాబట్టి ఆయన కట్ చేసి ఇస్తున్నారు. సో పొద్దున్న పొద్దున్నే మార్నింగ్ వచ్చేసి ఇలా స్టార్ట్ అవుతుంది హడావిడి. మార్నింగ్ 8 కల్లా ఆయనకి టిఫిన్ చేసి ఇచ్చి, లేవకపోతే పాపం కొన్నిసార్లు లేవలేను, ఎందుకంటే నైట్ చాలాసార్లు లేచి వాడికి ఫీడింగ్ ఇచ్చి మళ్ళీ పడుకొని పొద్దున్నే లేవలేకపోతున్నా, ఆ వాక్ కూడా చేయలేకపోతున్నా. కొన్నిసార్లు వీలైనప్పుడు వెళ్తున్నా. సో ఇంకా అలా అలా మార్నింగ్ టిఫిన్స్ ఏదో అయిన తర్వాత ఇంకా కొంచెం రేషన్ అది కావాల్సి ఉంటేను మా రేషన్ స్టోర్కి వెళ్ళాము. క్యాంటీన్ కూడా పక్కనే అలా ఉంటేను అలా వెళ్ళానంట. ఇదిగోండి క్యాంటీన్కి వెళ్ళినాక వీడు అక్కడున్న ఐటమ్స్ సోప్స్ అన్నీ కింద పడేస్తూ, అమ్మో హ్యాండిల్ చేయడం మామూలుగా కాదు అసలు. అన్నీ పడేస్తూ ఉంటే మళ్ళీ పెట్టడం, అబ్బా ఇంక ఇలా అనమాట. వీటితో ఇంకేదో ఒకలా ఆడని అన్నట్టు. కానీ షాప్స్కి ఏదైనా వెళ్ళినప్పుడు ఏది తీస్తే అది పడేస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, వాళ్ళు ఏమంటారు అని భయం అనమాట. కానీ ఇంకా మా క్యాంటీన్ కాబట్టి కొద్దిమంది ఇంకా అలా అలా కొంచెం పిల్లలు ఆడుకున్న పిల్లలు ఉంటారు కదా, I mean మాతో పాటుకు వచ్చిన వాళ్ళతో అలా ఆడుకున్నారు. సో క్యాంటీన్లో చూడండి, మాది చిన్న యూనిట్ క్యాంటీన్ కాబట్టి ఈ సామాన్లు అయితే ఉన్నాయి. సోప్స్, పెర్ఫ్యూమ్స్, పౌడర్స్, అదే డైలీ యూస్ చేసే ఎసెన్షియల్స్ అవి, ఇంకేం చెప్తాను వాటి కోసం.
నో.
సో అలా కొన్ని కావాల్సినవి తీసుకొని గబగబా వంట చేసాం. సో ఇంకా వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి ఇంకా ఆ రోజు ఇంకా పనసకాయ కూర ఎలా వండానో చేయలేదు, వీడియో అసలు చేయలేదు. మళ్ళీ ఇది నెక్స్ట్ డే మొత్తానికి ఇదిగోండి మా ఇంటికైతే ఫ్రిడ్జ్ వచ్చేసింది.
వస్తున్నారా?
సో చాలా ఒక 1 మంత్ అయితే ఫ్రిడ్జ్ లేకుండా ఇబ్బంది పడ్డాము.
उधर लेके आ जाओ भैया अंदर।
ఇది మొత్తానికి ఫైనల్గా ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే ఫ్రిడ్జ్ మార్నింగ్ 11 ఆ టైంకి వచ్చింది. సో అప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగ్ కంటిన్యూ చేశాను. ఇది వచ్చేసి బజాజ్ ఫ్రిడ్జ్ తీసుకున్నాము. యాక్చువల్గా 12,000 ప్రైస్ ఉంది, కానీ కార్డ్ ప్రైస్లో 10,800కే పడింది. చాలా బెటర్గా అనిపించింది. 183 లీటర్స్, చిన్నది కాదు అలాగని పెద్దది కాదు, మాకు యూజ్కి సరిపోతుంది. ఫ్రిడ్జ్ అసలు చాలా అవసరం. 1 మంత్ ఉంటే పాలు పాడైపోయి, బాబు కోసం పాలు ఉంచడం చాలా ఇంపార్టెంట్. పాలు, వెజిటేబుల్స్, ఎండలు కూడా ఇక్కడ మళ్ళీ బాగా స్టార్ట్ అయ్యాయి, ఏవైనా పాడైపోతున్నాయి. సో ఇంకా తప్పక ఇంకా తీసేసుకున్నాం. సో చూడండి బాబు అయితే ఈ వీడియోలో మార్నింగ్ టిఫిన్ అది చేసి వంట చేసే టైంలో ఫుల్ క్రాంకీ క్రాంకీ అయిపోతున్నాడు. అసలు ఏం చేయనీయట్లేదంటే వాడితో అలా ఆడాలి, లేదంటే బయటకు తిప్పమంటున్నాడు.
లోపల తీసుకెళ్ళిపోదామా?
అంతలా ఏడుస్తున్నాడు అనమాట పొద్దున్నే. వాడిని మళ్ళీ ఎప్పుడో 1కి 1:30కి అలా పడుకుంటాడు.
బాబా,
వాడు పడుకున్న తర్వాత నేను లంచ్ ప్రిపేర్ చేసి మేము తినేసరికి 3, 3:30 అలా ఎవ్రీడే అవుతుంది.
ये 185 लीटर का वो छोटा है, ये बड़ा है, 185 लीटर का।
ఇది మా రొటీన్ ఇలా ఉంది. సో ఫ్రిడ్జ్ వస్తే వాళ్ళు ఓపెన్ బాక్స్ డెలివరీ పెట్టుకున్నాము.
आपने भी हाँ शायद
సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టి ఓపెన్ చేసి ఎలా ఉంది, డ్యామేజ్ ఏమైనా ఉందా ఏంటి చూసుకోమంటారు కదా.
रूम टूर यही है जो खुला।
సో అది వచ్చేసరికి మా ఆయనకి వాళ్ళకి అడ్రస్ అది చెప్పి గేట్ దగ్గర రమ్మనమంటే మా ఆయన వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకున్నారనమాట.
यहीं पे, यहीं पे।
ఇంట్లోకి మొత్తానికి తెచ్చి ఓపెన్ చేశారు. సో కలర్ అయితే చాలా నచ్చింది, ఫ్లిప్కార్ట్లో చూస్తే తీసుకున్నాము. ముందు కూడా సేమ్ ఇదే ఇలాంటిదే ఉండేది, బట్ ఇప్పుడు కొంచెం డిజైన్ మారిందంతే. దానికంటే కొంచెం వెడల్పు ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం పెద్దదిలా అనిపిస్తుంది. సో అది ఫ్రిడ్జ్ అయితే తీసేసుకున్నాము. ఇంకా ఈ డేస్ అయితే ఇలా జరుగుతున్నాయి. వాళ్ళు మార్నింగ్ ఎప్పుడో 11, 12 కల్లా డెలివరీ ఇచ్చారు. ఇంకా వెంటనే ఓపెన్ చేయలేదు కదా, అదే ఆన్ చేయకూడదు కదా. ఈవినింగ్ ఎప్పుడో 7కి మా ఆయన వచ్చిన తర్వాత అది స్టార్ట్ చేసాం అనమాట. అంటే వచ్చిన రోజే ఇంకా ఓపెన్ చేసేసాము ఫ్రిడ్జ్, ఎందుకంటే చాలా అవసరం కదా. సో ఇంకా ఈ రోజు మంచిదా ఆ రోజు మంచిదా అలాంటివి ఏం అసలు ఉండదన్నమాట. ఇదిగోండి ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది.
షమ్మ, నువ్వు నేను matching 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 matching. Fridge open చేద్దామా? ఫ్రిడ్జ్ ఓపెన్ చేద్దామా? ఏంటి ఫ్రిడ్జ్ ఎక్కడుంది నాన్న? Switch on, very good. Yeah, open అయిపోయింది కొత్త ఫ్రిడ్జ్ ఓపెన్ అయిపోయింది. రిషి బాబు లైట్ విజిబుల్గా లేదు. ఇది ఎలా ఉంటే పాడే అదే అక్కడ ఆ ఫ్రిడ్జ్ది లైట్ కనిపించదు కదా, ఇది లైట్ లోపల ఇన్బిల్ట్.
సో ఇదనమాట ఫ్రిడ్జ్ డోర్ తీస్తే చాలు నాకంటే ముందే వాడే ఫ్రిడ్జ్ లోపలికి దూరిపోతున్నాడు, అలా ఉంది.
వీడు చూసేస్తాడు ఏంటో.
ఇక్కడ చిన్న ప్లేస్ కదా, ఈ చిన్న ప్లేస్లోనే అన్ని సామాన్లు. సో ఒక్కొక్కటి మళ్ళీ కొనుక్కుంటుంటే చాలా కష్టంగా ఉంది.
నానా కొత్త ఫ్రిడ్జ్ బాగుందా రిషిబాబు?
కొత్త ప్లేస్కి వచ్చినాక అక్కడ అన్నీ విడిచిపెట్టేసి మళ్ళీ లాస్ట్కి అమ్మేసి, ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను ముందు వీడియోస్లో, బట్ స్టిల్ మళ్ళీ అదే అదే గుర్తొస్తుందనమాట.
రిషిబాబు బాగుందా? నానా కొత్త ఫ్రిడ్జ్ బాగుందా రిషి? ఇలా చూడు రిషిబాబు, రిషి ఇలా చూడు, ఫ్రిడ్జ్ బాగుందా నానా?
అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. డైలీ రొటీన్ బ్లాగ్స్ పెట్టడానికైతే పోస్ట్ చేస్తాను. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు చాలా కష్టం, ఇంకంతే, ఇంక చేయలేకపోతున్నాను. నాకు అలవాటు లేదు కాబట్టి కష్టంగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా పక్కనే ఉన్న ఇంకొకరు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయింది, వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోతున్నారు. సో అదే రోజు మా ఫ్రిడ్జ్ అది ఓపెన్ అయిన తర్వాత ఆ ఫ్యామిలీ వెళ్ళిపోతున్నారు. సో ఇంక వాళ్ళని అలా అదే సాగనంపుతూ అలా బయట వరకు వెళ్ళాము. చాలా రోజులు కొన్నాళ్ళు కలిసి ఉండి మళ్ళీ వెళ్ళిపోతే కొంచెం కష్టంగానే అనిపించింది, అయ్యో మిస్సింగ్ ఫీలింగ్ వచ్చిందనమాట. అలా ఈవినింగ్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళకి సేపు సెండ్ ఆఫ్ ఇచ్చి ఆ తర్వాత ఇంకా వంట అది చేశాను. ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాలి ఏంటంటే, కొద్దిమందిని నా యూట్యూబ్లో చూస్తూ ఉంటే వాళ్ళు ఇద్దరిద్దరు పిల్లల్ని చూసుకొని, లైక్ నా ఫ్రెండ్ కళ్యాణ్ కానీ హేమని కానీ చూసుకుంటే ఇద్దరిద్దరు పిల్లల్ని చూసుకొని ఇల్లంతా పని అది ఇంటి పని చేసుకొని అన్నీ ఎవ్రీడే ఏదో ఒక రెడీ అవుతూ మేకప్ చేసుకుంటూ ఇన్ని ఎలా చేసుకుంటున్నారు, నేను చేయలేకపోతున్నానా ఏంటని నాకే డౌట్ వస్తుంది. బట్ ఏంటో మరి తెలియట్లేదు. మీరు ఏమైనా కామెంట్ ఏదైనా సలహా ఇస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక స్పెషల్ అయితే ఉంది. 27 ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశారు కదా, అయిపోయింది. దానికోసమని కేక్ అయితే ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ ముందు ఒకసారి చేసి ఇది ఈ వీడియోలో పెడుతున్నా. ఎంత స్పాంజీ స్పాంజీగా వచ్చిందో. నేను గుడ్డిగా విష్ my food అతన్ని ఫాలో అయిపోతాను. అస్సలు ఏ రెసిపీ కూడా ఫెయిల్ అంటే ఫెయిల్ అవ్వదు. ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటాం. రవ్వ కేకు ఆ పక్కన ఈ పక్కన ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తే ఎంత బాగుంది, బయట కొన్నది కెమికల్స్ ఉంటాయి, క్రీమ్స్ ఉంటాయి, నచ్చదు, ఇది ఎంత బాగుందని ఫుల్ కాంప్లిమెంట్స్ ఇచ్చారనమాట. నాకు కూడా చాలా నచ్చింది. సో అలా కేక్ అయితే రెడీ చేశాను. అది ఈ వీడియోలో మీతో షేర్ చేసేసుకున్నాను. ఎలా చేయాలి, ఎలా చేశాను ఏంటి అని ఎవరైనా కావాలి అంటే కామెంట్ చేయండి. ఇంకెప్పుడైనా చేసినప్పుడు రెసిపీ పెడతాను, ఓకేనా? సో అదనమాట ఈరోజు వ్లాగ్. ఇక నుంచి అయితే కంటిన్యూగా పెట్టడానికి పోస్ట్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఒక స్పెషల్ వీడియోతో మీతో కలుస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. And మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thank you, tata, bye.